గ్రామ పంచాయతీకి ఇరవై రూపాయలు ఇరవై రూపాయల ఫైన్ పడ్డది, ఇరవై వేల రూపాయలు.
మిలన్ డాడీ.
మంచిగా తీసుకురమ్మని మేము ఎంతో పోరాటం.
వాళ్ళు తీసుకున్నారు అక్కడ. తొమ్మిది మంది పోయింది ఇక్కడ నుంచి గ్రూపు. తొమ్మిది అక్కడ మిస్ అయ్యిండు. మా అన్నయ్య ఇంటికి మా అన్నయ్య మీ ప్రభుత్వం దయతలిచి మా అన్నయ్య ఇల్లు చేర్చగలని కోరుకుంటున్నాను.
వాళ్ళు పోంగా కూడా చెప్పిల్లు సార్, తెలియదు మీరు మంచిగా తీసుకురావాలి, ఆయనకు తెలియదు మీరు మంచిగా తీసుకురావాలి అని.
ఆయన తెలియదు అనకుర్రమ్మా.
కాదు కానీ కొంచెం మిస్ అయ్యిండు అంతే, తెలియదని కాదు, తెలుసు ఆయనకు.
ఇది పట్టుకోండి అమ్మా.
మాది ఉప్పల్ గ్రామం, కమలాపూర్ మండలం, హన్మకొండ డిస్టిక్ అన్న. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దళితులకు ఇచ్చిన దళిత బంధు పథకంలో భాగంగా మా పెద్దనాయన సోరుపాక సమ్మయ్య గారు మా గ్రామ ఒక తొమ్మిది మంది బృందంతో ఇక్కడ నుంచి గేదెల కోసం గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్ వెళ్ళ వెళ్ళవలసి వచ్చింది. వారితో పాటుగా ఇక్కడ నుంచి ప్రభుత్వ పశు వైద్యాధికారి కూడా ఎవరు వెళ్ళలేదు. ఇది ప్రభుత్వం గైడ్లైన్స్ సరిగా లేవు. అయినప్పటికీ వీళ్ళకు టికెట్స్ వేసి పంపించిళ్ళు. అక్కడికి వెళ్ళిళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత గేదెలను కొనడం జరిగింది. గేదెలను కొని తిరిగి వచ్చే క్రమంలో రైల్వే స్టేషన్లో అందరూ ఎక్కినారు. ఎక్కి వచ్చేటప్పుడు మా పెద్దనాయన మధ్యలో ట్రైన్లో ఎక్కడో మిస్ అయిపోయినాడు. వీళ్ళకు సరిగా ప్రభుత్వం గైడ్లైన్స్ లేకపోవడం వల్ల ఆయనకు కొద్దిగా తెలివి తెలుగు తప్ప వేరే రాకపోవడం వల్ల మిస్ అయిపోయిండు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఒకటే, వాళ్ళ పిల్లలు అనాథలు అయిపోయే పరిస్థితి. ఆయన రాకపోతే ఆయన రెక్కాడితే డొక్కాడని కుటుంబం సార్ మాది. ఈ గేదెలు వచ్చినాయి కానీ మనిషి రాలేదు. దయచేసి మాకు రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుకునేది, సవినయంగా కోరుకునేది ఒకటే, ఆయన ఎక్కడున్న ఆచూకీ తీసుకురాగలని కోరుతున్నాం. కమలాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాం. మా రాష్ట్రం కాదు కాబట్టి మేము ఏం చేయలేము వాళ్ళు చెప్పిళ్ళు. ఆర్పిఎఫ్ పోలీస్ స్టేషన్ వరంగల్లో కంప్లైంట్ ఇచ్చినాం.
మా రాష్ట్రం కాదు కాబట్టి, అహ్మదాబాద్ కాబట్టి మేమేం చేయాలని వారి చేతులు ఎత్తేసిళ్ళు. మేము రెక్కాడితే డొక్కాడని కుటుంబం సార్. ఈ కేసులు, ఈ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ మాకు తెలియదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఎక్కడున్నా ఈయనను ఆచూకీ తెలియగలరని కోరుతున్నాం. మీ అలా భార్య ఏడుస్తూ ఉన్నది, ఆ బర్రెలు పాలు ఇవ్వడం లేదు. ఎంతో కష్టపడి ఈ ప్రభుత్వ స్కీమ్ మాకు ఎంతో ఉపయోగపడుతుందని ఆశించడం, కానీ దురదృష్టవశాత్తు ఈయన మిస్ అవ్వడం మా ఫ్యామిలీకి మరి మా కుటుంబాలకు అందరికీ అశాంతిగా ఒక బాధగా ఉంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకునేది ఒకటే, అతి త్వరగా మీ చొరవ తీసుకొని మా మంత్రి గారైనా మరి మా శాఖ పశుసంవర్ధక శాఖ మంత్రి గారైనా ముఖ్యమంత్రి గారైనా ఈ విషయంపై దృష్టి తీసుకొని మరి ఒక ఫ్యామిలీకి ఒక కుటుంబ పెద్ద ఎంత అవసరమో మీకు తెలియంది కాదు. ఆయన ఆచూకీ.
వచ్చాయి. వస్తే మా మరిది పోయిండు. పోతే ఆయనను తొమ్మడుగురు పోయిండ్రు. తొమ్మడుగురు పోతే తొమ్మడుగురులో ముగ్గు ఎనమడుగురు వచ్చిండ్రు. ఆయన మా మధ్యలో తప్పిపోయినాడు. తప్పిపోతే ఆయనను తీసుకురాలేదు. పోలీస్ స్టేషన్కి కూడా పోయి రికార్డు అప్లికేషన్ పెడితే వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఎక్కువ పట్టించుకో పట్టించుకోలేదు. పోయి కాచిపేటలో చేయండి అన్నారు. అన్నతో కాసిపేటకు పోయిండు. కాసిపేటలో ఉండేది అట్లా. ఇక వాళ్ళు జర ఫ్యామిలీ మంచిగా లేదు. వాళ్ళు జర దయచేసి మీరు ఏదన్నా చేయగలరు సార్ మీరు.